ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా ఛానల్లో వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఒకే టైటిల్తో అన్నగారు నటరత్నం Ntr మరియు సూపర్ స్టార్ కృష్ణ గార్లు సినిమాలు చేయటమే కాదు, ఆయా సినిమాలు వాళ్ల కెరీర్లోనే ముఖ్యమైనవిగా పేరుగాంచాయి. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే రెండు సినిమాలు కూడా నడిగరి తెలగం శివాజీ గణేశన్ తమిళంలో నటించి విజయభేరీ మ్రోగించినవే. శివాజీ గణేశన్, మహానటి సావిత్రి అన్న చెల్లెళ్లుగా నటించిన పాసమలర్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలై విజయం సాధించింది. అన్నా చెల్లెళ్ల అనుబంధాన్ని అజరామరమైన దృశ్యకావ్యంగా మలిచిన చిత్రం ఇది. ఏ భీమ్సింగ్ దర్శకత్వం వహించారు. ఈ చిత్రంలో సావిత్రి భర్తగా జెమినీ గణేశన్ నటించారు. పాసమలర్ చిత్రకథ, అది సాధించిన విజయం చిత్ర నిర్మాత డూండీని ఆకర్షించాయి. ఆ సమయంలో సుందర్లాల్ నహతాతో కలిసి ప్రయాణం చేస్తూ సినిమాలు తీస్తున్నారు. సుందర్లాల్ ఆర్థిక వ్యవహారాలు చూసుకునేవారు. క్రియేటివ్ వర్క్ డూండీకి వదిలివేసేవారు. ఆయన జడ్జ్మెంట్ మీద సుందర్లాల్కు ఎంతో నమ్మకం. ఈ సినిమా మొదట ఏఎన్ఆర్తో చేయాలనుకున్నారు డూండి. వాళ్లు నిర్మించిన శాంతినివాసం, శభాష్ రాజా చిత్రాల్లో అక్కినేనినే హీరో. ఆయన దగ్గరకు వెళ్లి పాసమలర్ చిత్రం గురించి చెప్పారు డూండి. సావిత్రికి అన్నగా నటించాలనేసరికి అక్కినేని భయపడ్డారు. నాతో ఈ సినిమా తీస్తే జనం చూడరు, Ntr నడుగు, ఆయనైతే బావుంటుంది అని సలహా ఇచ్చారు అక్కినేని. అప్పటికి Ntr బందిపోటు చిత్రం ప్లాన్ చేస్తున్నారు సుందర్లాల్ నహతా, డూండి. Ntr డేట్స్ ఇచ్చారు కూడా. వెంటనే Ntr కలిశారు డూండి. ఆయన కూడా పాసమలర్ చిత్రం గురించి విని ఉన్నారు. అందుకే డూండి వెళ్లి అడగంగానే వెంటనే ఓకే అనేశారు. సావిత్రితో జంటగా ఆయన నటించిన గుండమ్మ కథ ఆ సమయంలో వీరవిహారం చేస్తోంది. అయినా సావిత్రికి అన్నగా నటించడానికి ఆయన సంశయించలేదు. ఒక సినిమా ఒప్పుకునే ముందు Ntr రెండే రెండు విషయాలు చూసుకునేవారు. నిర్మాత గట్టివాడా కాదా, ఆ వేషం తన కెరీర్కు ఎంతవరకు హెల్ప్ అవుతుంది అని. ఇక మిగతా విషయాలు ఏమీ పట్టించుకునేవారు కాదు. దర్శకుడు ఏది చెబితే అది చేసేవారు. బందిపోటు చిత్రానికిచ్చిన కాల్ షీట్లు రక్త సంబంధం చిత్రానికి అడ్జస్ట్ చేశారు Ntr. విక్టరీ మధుసూదన్ రావును దర్శకుడిగా ఎన్నుకున్నారు. మాటల రచయితగా ముళ్లపూడి వెంకట్రమణ ఎన్నికయ్యారు. ఆయనకు ఇదే తొలి చిత్రం. మిగతా విషయాలను పట్టించుకున్న Ntr కొత్త రచయిత అనగానే కొంచెం భయపడ్డారు. ఎందుకొచ్చిన రిస్క్, ఆత్రేయను పెట్టుకోవచ్చు కదా అన్నారు డూండీతో. ఆయనకు నచ్చజెబితే ఇక కాదనలేదు. పాసమలర్ చిత్రానికి తెలుగులో పెద్ద మార్పులు చేయలేదు. తెలుగు నేటివిటీని జతచేశారు అంతే. అలాగే తమిళంలో సపరేటుగా ఉన్న కామెడీ ట్రాక్ను తెలుగులో ప్రధాన కథతో కలిపారు. సూర్యకాంతం, రేలంగి గిరిజా రమణారెడ్డి హాస్యం బాగా పండింది.
తమిళంలో జెమినీ గణేశన్ వేసిన వేషాన్ని తెలుగులో కాంతారావు చేశారు. పైగా ఆయన అంటే ఎన్టీఆర్కి అభిమానం. అందుకే ఎన్టీఆర్ కూడా కాదనలేదు. కాంతారావు సావిత్రిపై చిత్రీకరించిన ఎవరో నన్ను కవ్వించిపోయేదెవరో పాట కోసం ప్రత్యేకంగా కొడైకెనాల్ వెళ్లడం విశేషం. ఇందులో ఎన్టీఆర్ సరసన దేవిక నటించారు. చాలా చిన్న వేషం అది. కథ అంతా సావిత్రి చుట్టూ నడుస్తుంది. దేవిక అన్నగా ప్రభాకర్ రెడ్డి నటించారు. రక్త సంబంధం చిత్రంలో నటించే సమయానికి ఎన్టీఆర్కి ముప్పై తొమ్మిది, సావిత్రికి ఇరవై ఆరు ఏళ్లు. ఈ సినిమాలో క్లైమాక్స్ సన్నివేశం పండించేందుకు వారిద్దరూ పడిన తపన నిజంగా అపురూపం, అపూర్వం. ముఖ్యంగా అనారోగ్యం పట్టి పీడిస్తున్న దగ్గర్నుంచి తన కదలికల్లో నందమూరి చేసిన మార్పును ఎవ్వరూ మర్చిపోలేరు. ఈ సినిమాలో హైలైట్ సాంగ్ చంద్రుని మించి అందము లుకించు పాట. తమిళంలో కంటే తెలుగులోనే బాగా వచ్చింది ఈ పాట. రచయిత అనిశెట్టి దీనికోసం ఎన్ని వెర్షన్లు రాశారో లెక్కలేదు. పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఒకటిన రక్త సంబంధం విడుదలైంది. ఆసక్తికరమైన విషయమేమిటంటే ఎన్టీఆర్ సావిత్రి జంటగా నటించిన గుండమ్మ కథ ఈ సినిమా కంటే నాలుగున్నర నెలల ముందు విడుదలైంది. ఈ సినిమా రిలీజైన ఆరు వారాలకు వారిద్దరూ జంటగా నటించిన మరో సినిమా ఆత్మబంధు విడుదలైంది. ఈ మూడు సినిమాలు ఘన విజయం సాధించడం విశేషం. నాలుగు లక్షల రూపాయల బడ్జెట్తో రక్త సంబంధం చిత్రం రూపుదిద్దుకుంది. ఎంతో స్టార్డమ్ ఉన్న ఎన్టీఆర్కు పాతిక వేలు, సావిత్రికి ఇరవై వేలు పారితోషికం ఇచ్చారు. దేవికకు ఇచ్చింది ఐదు వేలు, కాంతారావుకు పదివేలు ఇచ్చారు. పదకొండు కేంద్రాల్లో రక్త సంబంధం చిత్రం వంద రోజులు ఆడింది.
నటశేఖర కృష్ణ త్రివిక్రముడై విజృంభించి నటించిన చిత్రం రక్త సంబంధం. ఈ సినిమా ఆయన చలనచిత్ర జీవితంలో ఒక మణిపూస, కీర్తి కిరీటంలో కలికితురాయి. తమిళంలో ఘన విజయం సాధించిన దైవమగన్ చిత్రం ఆధారంగా రక్త సంబంధం చిత్రం రూపుదిద్దుకుంది. ఏసీ త్రిలోక్ చందర్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో విడుదలైంది. నడిగర తిలకం శివాజీ గణేశన్ ఈ చిత్రంలో మూడు పాత్రలను అద్వితీయంగా పోషించారు. జయలలిత కథానాయికగా నటించారు. దైవమగన్ ఉత్తమ తృతీయ చిత్రంగా తమిళనాడు ప్రభుత్వ అవార్డును పొందింది. అంతేకాదు, ఉత్తమ నటుడిగా శివాజీ గణేశన్ అవార్డు అందుకున్నారు. మరో విశేషం ఏమిటంటే బెస్ట్ ఫారిన్ ఫిలిం కేటగిరీలో ఆస్కర్ అవార్డ్స్ కు పంపిన తొలి తమిళ సినిమా ఇదే. ఇదే చిత్రాన్ని కోటీశ్వరుడు పేరుతో తెలుగులోకి డబ్ చేశారు కూడా. ఇంతకు ముందు శివాజీ గణేశన్ తమిళ్లో పోషించిన పాత్రలను తెలుగులో నటించి ప్రేక్షకుల మెప్పు పొందిన సూపర్ స్టార్ కృష్ణ దైవమగన్ తెలుగు రీమేక్ రక్త సంబంధం చిత్రంలో తన నట విశ్వరూపాన్ని మరోసారి ప్రదర్శించారు. వాస్తవం చెప్పాలంటే దైవమగన్ రీమేక్ చిత్రంలో ఎన్టీఆర్ నటించాలి. కొండవీటి సింహం నిర్మాణ సమయంలో కథలు వెతుకుతున్నప్పుడు దైవమగన్ విషయం ఎన్టీఆర్ దృష్టికి తీసుకొచ్చారు దర్శకుడు రాఘవేంద్రరావు. ఆ సినిమాను రీమేక్ చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. అయితే ఎందుకో ఎన్టీఆర్ విషయంలో వెనుకంజ వేశారు. శివాజీ గణేశన్ జీవితంలో ఒక అద్భుతం దైవమగన్ చిత్రం.
ఆ పాత్రకు ఆయనే సాటి, వేరే కథ ఆలోచించండి అని ఎన్టీఆర్ అనడంతో రాఘవేంద్రరావు ప్రొసీడ్ కాలేకపోయారు. నిజానికి ఎన్టీఆర్ ఇలాంటి అద్భుతమైన పాత్రలు ఎన్నో పోషించారు. త్రిపాత్రాభినయం కూడా ఆయనకు కొత్త కాదు. అయినా సరే ఎందుకో దైవమగన్ చిత్రం జోలికి వెళ్లలేదు ఆయన. దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు కుటుంబ సభ్యులకు చెందిన రవి కళామందిర్ సంస్థ హీరో కృష్ణతో సిరిమల్లె నవ్వింది చిత్రం నిర్మించింది. అయితే ఆ సినిమా అనుకున్న విధంగా ఆడకపోవడంతో ఆదుర్తి కుటుంబానికి మరో సినిమా చేయాలని హీరో కృష్ణ నిర్ణయించుకున్నారు. కథల గురించి ఆలోచిస్తున్నప్పుడు దైవమగన్ చిత్రాన్ని రీమేక్ చేస్తే బావుంటుందన్న ఆలోచన వచ్చింది. ఆ రోజుల్లో పంపిణీదారులదే పైచేయి. వాళ్ళు కథ, ఆర్టిస్ట్ ను ఓకే చేసిన తర్వాతే నిర్మాత ముందడుగు వేస్తారు. అందుకే పంపిణీదారుడు లక్ష్మీ ఫిల్మ్స్ అధినేత లింగమూర్తిని సంప్రదించినప్పుడు ఆయన కూడా దైవమగన్ చిత్రం రీమేక్ కి ఓటేశారు. ఆ సినిమా రీమేక్ చేస్తే ఆర్థికంగా అండదండలు అందిస్తానని హామీ ఇచ్చారు. దైవమగన్ రీమేక్ లో నటించడానికి నటరత్న ఎన్టీఆర్ వెనకంజ వేశారు. కానీ నటశేఖర కృష్ణ మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఓకే అనేశారు. అయితే ఈ సినిమాలోని మూడు పాత్రలను తనే వేయాలని హీరో కృష్ణ మొదట అనుకోలేదు. తండ్రి పాత్రను జగ్గయ్య పోషిస్తే ఇద్దరు కొడుకుల పాత్రలను తాను చేస్తానని చెప్పారు. అయితే పంపిణీదారుడు లింగమూర్తి అంగీకరించలేదు. ఒకే నటుడు మూడు పాత్రలను పోషించడం వెరైటీ అవుతుందని, తమిళంలో అందుకే దైవమగన్ పెద్ద హిట్ అయిందని చెప్పి హీరో కృష్ణను ఒప్పించారు లింగమూర్తి. రక్త సంబంధం చిత్రానికి విజయ నిర్మల దర్శకత్వం వహించారు. దర్శకురాలుగా ఆమెకు ఇది ఇరవై ఐదవ చిత్రం కావడం విశేషం. హీరో కృష్ణ పోషించిన మూడు పాత్రలను అద్భుతంగా నడిపించి ప్రేక్షకులలో ఆసక్తి పెంచారు ఆమె. సన్నివేశాలను కూర్చడంలో, డ్రామాని పట్టుగా నడపడంలో నేర్పు ప్రదర్శించి తన ప్రతిభను చాటుకున్నారు విజయ నిర్మల. నిజం చెప్పాలంటే ఒక భాషలో హిట్ అయిన సినిమాను రీమేక్ చేయడం ఏ దర్శకుడికైనా కత్తి మీద సామే.